హాయ్ అండి, welcome to GrandMa channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. సో ఈరోజైతే వీడియో నల్లేరు కాడతో ఒక న్యూ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే లేత కాడలు ఉంటాయి కదా, నల్లేరు కాడలు, అవి తీసుకోవాలి. సో మాకైతే ఫ్రెష్గా ఇలా వచ్చింది. వర్షం పడిందండి, వర్షం పడి ఆగింది. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. నల్లేరు కాడ లేతవి కట్ చేస్తున్నాను. ఈ నల్లేరు కాడ వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. సో ఫస్ట్ అయితే మనకి బోన్స్ ఫ్రాక్చర్ అవుతుంది కదా, ఫ్రాక్చర్ అయినప్పుడు అవి అటాచ్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అప్పుడు దీన్ని యూస్ చేస్తారండి. ఇది తినడం వల్ల లోపల గుజ్జు పెరుగుతుంది, అలాగే అటాచ్ అవుతుంది. ఫాస్ట్గా జరిగిపోదు, స్లోగా జరుగుతుంది. సో ఇదైతే డైలీ యూస్ చేసుకోవచ్చు. దీంతో పచ్చడి కూడా చేస్తారండి. ఫస్ట్ అయితే లీవ్స్ తీసేసి ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి, కడగాలండి. దానికి వచ్చే ఒక యాసిడ్ ఉంటుందండి, అది కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. అలాంటప్పుడు గ్లౌజ్ కానీ లేదా పాలిథిన్ కవర్ కానీ ఏదన్నా యూస్ చేయవచ్చు. సో ఫస్ట్ అయితే కట్ చేసుకొని నీట్గా వాష్ చేసి కట్ చేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే నేను 3 కప్స్ అనుకోండి, 3 కప్స్ బియ్యం పిండి రైస్ ఫ్లోర్ అయితే తీసుకున్నాను. అలాగే ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, ఆనియన్స్ కూడా తీసుకున్నాను. ఇంకా గ్రీన్ చిల్లీ. సో కొంచెం దీనికి స్పైసీ ఎక్కువ ఉండాలండి. అంటే నార్మల్గా ఉన్న వాళ్ళకి కొంచెం ఒకలాగా ఫీల్ అవుతారు కదా ఫస్ట్ టైం తినేవాళ్ళు, అలా అనిపించకుండా కరివేపాకు, కర్రీ లీవ్స్, అలాగే కొత్తిమీర, కొరియాండరు, నువ్వులు కూడా తీసుకోవాలి. మీకు ఉంటే ఓకే, లేకపోతే లేదు. ఇప్పుడు కట్ చేసుకున్న నల్లేరు పీసులు ఉన్నాయి కదా, వాటిని అయితే ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసి ఒక 2 స్పూన్స్ లేదా స్పూన్ వేసుకొని మొత్తం కలపాలి. అలాగే వెన్న, టేస్ట్కి సరిపడా సాల్ట్. మీరు దీంట్లో ఆయిల్ కూడా తీసుకోవచ్చు లేదా నెయ్యి కూడా తీసుకోవచ్చు అనమాట. నేనైతే వెన్న తీసుకున్నాను. సో వెన్న వేసి వేడి నీళ్ళతో కలపాలండి. హాట్ వాటర్ యూస్ చేయాలి. హాట్ వాటర్తో యూస్ చేసి మీకు కుదిరితే ఇలా స్పూన్తో కలుపుకోవచ్చు, లేదా డైరెక్ట్ హ్యాండ్ వాష్ చేసుకొని ఆయిల్ రాసుకోవాలండి. హ్యాండ్తో కలపాలంటే ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని పిండి, ఇప్పుడు మనం చపాతీ పిండి చేస్తాం కదా రౌండ్గా, అలా చేసి పక్కన పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. తర్వాత మీకు ఇలా ఆయిల్ ప్యాకెట్స్ కానీ లేదా కవర్స్ ఉంటాయి కదా, polythene covers. So oil packet అయితే చాలా బెస్ట్ అనమాట, ఎందుకంటే ఆయిల్ గ్రీస్ చేసి ఉంటుంది కదా లోపల. సో నేనైతే ఆయిల్ ప్యాకెట్ తీసుకున్నాను. అలా కొంచెం అలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే రౌండ్గా వస్తుంది షేపు. చూసారు కదా. ఇప్పుడు ఇలా ప్యాన్లో గీ వేసుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అమ్మో దురద పుట్టిద్ది అలా అలా ఏమి ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే దగ్గు చెప్పే కదండి, అవన్నీ తగ్గిపోతాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్.